వికారాబాద్ మున్సిపల్ కాంట్రాక్టు కార్మికులను జీతాలను పెంచాలని, పర్మనెంట్ చేయాలని congress సీనియర్ నాయకుడు రత్నారెడ్డి మద్దతు తెలిపారు.
కాంట్రాక్టు ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం పైన నిరసన, వాళ్ళ హక్కుల కోసానికి నిరసన దీక్ష కూర్చున్నటువంటి మహిళా సోదరిమణులకు, మున్సిపల్ సిబ్బందికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు సత్యం సేఠ్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, కౌన్సిలర్స్కు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మేము ఒకటే అడుగుతున్నాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇదే ముఖ్యమంత్రి చెప్పిండు, కాంట్రాక్ట్ బేస్ మీద ఉన్న అందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేస్తా అని చెప్పి నువ్వే చెప్పినావు కదా, మేము వేరే అడుగుతలేం, నువ్వు చెప్పింది అడుగుతున్నాం. 9 సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు దాకా కూడా నువ్వు కాంట్రాక్ట్ బేస్ ఉన్న ఉద్యోగులను కూడా నువ్వు పర్మనెంట్ చేసుకోలేవంటే నీ శాతానందాల ప్రభుత్వం అంటే ఇదే అనుకుంటున్నాను నేను. ఇవాళ ఎవరు ఎక్కడ కూడా మున్సిపాలిటీ లోపల పనిచేసే కార్మికులందరూ కూడా ఫస్ట్ వాళ్ళని కూడా రెగ్యులేషన్ చేయాలి. వాళ్ళు లేకుంటే మనం లేం, వాళ్ళు ఉంటేనే మన వీధులన్నీ నీట్గా ఉంటాయి, లేకుంటే మురికి కుప్పలుగా తయారైపోతాయి. ఎవడు చేస్తే నువ్వు చేస్తావా, నీ ఫ్యామిలీ చేస్తుందా, అందరు ఊడ్చుకుంటూ కూర్చుంటారా అని ఈ ఉద్యోగులను రెగ్యులర్ చేయడానికి నీకు ఏం ఆయాసం అవుతుంది? వీళ్ళు వేరే అడుగుతున్నారు కదా వాళ్ళు, నువ్వేదైతే హామీ ఇచ్చినో అదే అడుగుతున్నారు కదా, అది ఇంట్లో ఇబ్బంది ఏమవుతుంది? వాళ్ళు సాలి సాల జీతాలతో కూడా ఇన్ని రోజులకుండా ఇంకా అవుతుంది అవుతుంది అని చెప్పి 9 సంవత్సరాలు ఓపిక పట్టిరు వాళ్ళు. ఇంకా ఓపిక నశించిపోయింది, వాళ్ళు ఊరుకోరు. ఇలా ఈ పెద్ద ఎత్తున ఉద్యోగం అవుతుంది, నీవు వచ్చి రోడ్డు సాఫ్ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రభుత్వాన్ని ఒక్కటే మేము హెచ్చరిస్తా ఉన్నాం congress పార్టీ తరఫున, వాళ్ళని ఇమ్మీడియట్లీగా అతి తొందరగా వాళ్ళను ప్రభుత్వంలో విలీనం చేసుకొని పర్మనెంట్ చేయాలని చెప్పి కూడా మేము congress పార్టీ హెచ్చరిస్తా ఉన్నాం. అరే పిచ్చి సన్నాసులు ఇవాళ ఎమ్మెల్యేలు ఇవాళ అసెంబ్లీలో చూస్తూ ఉన్నాము, కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగుల కోసం ఒక్కళ్ళు మాట్లాడిల్లు. ఇంత సిగ్గుచేటు ఇవాళ ఒక్కళ్ళని అడగాలి కదా సార్, మున్సిపల్ లోపల ఉద్యోగస్తులు అందరికీ కూడా కాంట్రాక్ట్ బేస్ మీద అందరూ పర్మనెంట్ చేస్తామన్నాం, అది చేయాలా సార్ అని చెప్పి ఒక్క ఎమ్మెల్యే కూడా లేచి మాట్లాడే పాపన ఓలే. ఇది congress ప్రభుత్వం అంటే ఇది, మన trs ప్రభుత్వం అంటే ఇది. congress ప్రభుత్వంలో అట్లా కాదు, congress ప్రభుత్వం ఏదైతే అన్నదో అది నెరవేరుస్తుంది congress ప్రభుత్వం. నమ్మినా మోసపోయినాం trs ప్రభుత్వాన్ని 9 సంవత్సరాలు పరిపాలన అందించడం ఎవరికి న్యాయం జరగలే. ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు మున్సిపల్ ఉద్యోగులకే కాదు, అందరికీ ఎవరికి కూడా న్యాయం జరగాలి. అక్కడ కింద కూర్చున్న పోలీసులకు కూడా న్యాయం జరగాలి. వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏమన్నారు, ఎవరు చెప్తారు, గవర్నమెంట్ ఉన్నారు చెప్తున్నారు, కానీ వాళ్ళు కూడా పరిశానే ఉన్నారు. కాబట్టి మేము అందరం చెప్తా ఉన్నాం congress పార్టీ తరఫున, ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. ఎలక్షన్ ముంగల మేము అంటున్నాం, congress ఈ ఉద్యమం తీవ్రత తెలిస్తే ఎక్కడ ఎక్కడ పనులు ఆగిపోతే, ఎక్కడ చెత్త కూడా కూరుకపోతుంది. కాబట్టి ఇమ్మీడియట్లీగా వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నా. మా congress పార్టీ తరఫున అందరం కూడా వాళ్ళ సంఘీభావం తెలుపుతాం. ఎన్ని రోజులు కూర్చున్నా కూడా వాళ్ళ సరిత కూడా మేము కూడా సంఘీభావం తెలిసి కూర్చుంటాం మేము కూడా. కాబట్టి కార్మికులారా, మీరు కూడా భయపడే అవసరం లేదు. మనం కష్టం చేస్తూ ఉన్నాం, కష్టాన్ని ఫలితం అడుగుతున్నాం, మురికి చెత్త తీస్తూ ఉన్నాం. ఎవరు నెరవేర్చాలి మీకు కూడా నెరవేర్చాలి పరిస్థితి ప్రభుత్వం ఉంటే congress ప్రభుత్వం పెట్టాలని కూడా వస్తూ ఉన్నాం, అందరికీ తెలుసు. congress ఈడిగిట చేయకుంటే, ఈ ప్రభుత్వం చేయకుంటే congress ప్రభుత్వం ఎట్లయినా వస్తుంది. 100% మీకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తారని చెప్పి కూడా హామీ ఇస్తున్నారు. ఎప్పుడైనా గరీబుల పార్టీ congress పార్టీ, మీరు బలిసిన పార్టీ trs పార్టీ. ఇది చేస్తా చేస్తా ఒక్కటి కాదు, వీళ్ళకే మోసం కాదు, అందరికీ మోసం చేసిండు. తెలంగాణ ఉన్న అందరికీ మోసమే చేసిండు తప్ప ఎవరికి న్యాయం జరగాలి. కాబట్టి నమ్మినా ఒక్కడోసారి నమ్మినా, రెండోసారి నమ్మినా, మూడోసారి నమ్మే పరిస్థితి లేదు. ఒకవేళ కార్మికులకు ఒకటి హామీ ఇస్తా ఉన్నాం, ఒకవేళ మీ గిట్ట ఈ ఎలక్షన్ లోపల మీకు రెగ్యులేషన్ చేసి ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించకుంటే వచ్చేది congress ప్రభుత్వం. 100% 100కి 100 రూపాయలు మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి మీకు అందరూ కూడా న్యాయం చేస్తారని చెప్పి కూడా ఈ సమావేశం తెలుపుకుంటా ఉన్నా.